హాయ్ అండి, నమస్తే. ఇక్కడ ఈ తోటనైతే చూడండి, ఒకసారి గమనించండి. వైరస్ ముడత సమస్య అనేది ఎక్కువగా వస్తుంది. సో ఇప్పుడిప్పుడే వైరస్ అనేది స్ప్రెడ్డింగ్ అవడం జరుగుతుంది. ఇక్కడ ఉన్న మొక్కలకైతే లేదు. సో పక్కన ఈ మొక్కకైతే స్టార్టింగ్ స్టేజ్లో అయితే వైరస్ అనేది కొత్త మొక్కకైతే రావడం జరిగింది. సో ఇక్కడ మొక్క నుంచి ఈ మొక్కకు అనేది స్ప్రెడ్ అవ్వడం జరిగింది. సో ఇంకా ముందుకు వెళ్తే మనకు ఇక్కడ ఉన్న మొక్కలకు కూడా మనకు వైరస్ ముడత అనేది రావడం జరుగుతుందండి. మీరు ఒకసారి గమనించుకోండి. సో ఈ వైరస్ ముడత నివారణ ఒక మొక్క నుంచి వచ్చిన తర్వాత మళ్ళీ ఇంకా మొక్కలకు అనేది స్ప్రెడ్డింగ్ అనేది అవుతూనే ఉంటుంది. ఒకసారి మీరు గమనించుకోండి ఏ విధంగా ఉందో. సో ఈ పక్కనున్న మొక్కలకు అన్నిటికీ స్ప్రెడ్డింగ్ అనేది అవడం జరుగుతుంది. సో ఈ విధంగా వైరస్ అనేది స్ప్రెడ్డింగ్ అనేది కాకుండా అరికట్టాలంటే బిఎన్ క్రాప్ సైన్స్ వాళ్ళది వైపరు ప్లస్ దాని కాంబినేషన్లో ఎస్ఎల్ఆర్ అనేది తీసుకుంటే మీకు ఎక్సలెంట్ రిజల్ట్ అయితే ఉంటుందండి. వైరస్ అనేది వచ్చిన మొక్క నుండి కొత్త మొక్క అనేది వైరస్ రాకుండా అరికట్టే విధంగా అయితే ఇది పనిచేయడం జరుగుతుంది. సో ఖచ్చితంగా వైరస్ ముడత సమస్యతో బాధపడుతున్న వాళ్ళు ఒకసారి వైపరు ప్లస్ ఎస్ఎల్ఆర్ కాంబినేషన్లో అయితే వాడుకోండి, మంచి ఫలితం అయితే ఉంటుందండి. సో కొత్త మొక్కకు అనేది వైరస్ రాకుండా అరికట్టే అవకాశం అయితే ఉండడం జరుగుతుంది. వీడియోని చూస్తున్న వాళ్ళు లైక్ చేసి ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.